ఆసరా లేదు, భరోసా లేదు, అవ్వలను కూడా మోసం చేసిన సీఎం రేవంత్ రెడ్డి రోడ్డెక్కిన పరిస్థితికి తీసుకొచ్చారు.
ఆసరా లేదు, భరోసా లేదు. వాటర్
కాంగ్రెస్ పాలనలో సంక్షోభం, దివాలా.
ఏంటి బాట ఏం కావాలి?
ముఖ్యంగా రాష్ట్రంలో పరిపాలన గాడి తప్పింది, సంక్షేమ రంగం దివాలా తీసిందని భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు మాజీ మంత్రి కేటీఆర్ అయితే కాంగ్రెస్పై మండిపడ్డారు. వృద్ధులకు ఆసరా అయితే లేదని, భవిష్యత్తుపై భరోసా లేదు అని అంటూ విమర్శించారు. 6 గ్యారంటీల పేరుతో అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి ఏ ఒక్క గ్యారంటీ కూడా అమలు చేయకుండా అన్ని వర్గాలను ప్రజలను మోసం చేశారన్నారు. వృద్ధులకు ఇచ్చే పెన్షన్లు పెంచుతామని మాయమాటలు చెప్పి చివరకు ప్రభుత్వం ఇచ్చే పెన్షన్పై ఆధారపడే వృద్ధులకు కూడా మోసం చేసిన నీచుడు రేవంత్ రెడ్డి అని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు.
ఎంత ఇష్టం, ఎంత ఇష్టం, ఎంత ఇష్టం మీరంటే ఎంత ఇష్టం.
ఆసరా పెన్షన్లు సకాలంలో రాక వృద్ధులు కూడా రోడ్లెక్కి ధర్నా చేయాల్సిన పరిస్థితి ఈ రాష్ట్రంలో దాపరించిందన్నారు. అయితే వెంటనే ఆసరా పెన్షన్లతో అవ్వాతాతలకు కేసీఆర్ సర్కారు భరోసా నింపిందని, ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా ఏదైతే పెంచుతామన్నారో సో 4,000 6,000 పెంచాలని చెప్పేసి ఈయనైతే డిమాండ్ చేశారన్నమాట.
పప్పు అంట.
అందువల్ల ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా చూసిన ప్రతి ఒక్కరూ కూడా ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది.
ఇలాంటి నాకు అసలు పప్పు అంట, అంట, బాగుందంట అందుకే.
అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.